ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ముందుగా మీ అందరికీ హనుమత్ విజయోత్సవ శుభాకాంక్షలు. హనుమత్ జయంతి ఎప్పుడు అనేది చాలామందికి ఎదురయ్యే ప్రశ్న. ఎందుకంటే దక్షిణాదిలో ఎక్కువగా వైశాఖ మాసంలో దశమి రోజు జరుపుకుంటే, ఉత్తరాది వారు చైత్ర పౌర్ణమి హనుమత్ జయంతిగా జరుపుకుంటారు. ఇంతకీ ఏది కరెక్టు అంటే, అదీ కాక చాలామంది ఈ రోజున హనుమాన్ విజయోత్సవంగా జరుపుకుంటారు. దీన్ని బట్టి చూస్తే చైత్ర మాసంలోనా వైశాఖ మాసంలోనా అంటే, పరాశర సంహిత అనే గ్రంథం ప్రకారం ఆంజనేయుడు వైశాఖ మాస బహుళ దశమి శనివారం నాడు జన్మించారని తెలిపారు. అదే రోజున హనుమంతుని జన్మతిథి చేసుకోవాలని చెబుతారు. అయితే కొన్ని ఐతిహాసాల ప్రకారం చైత్ర పౌర్ణమి నాడు నికుంభుడు తదితర రాక్షసులను సంహరించి హనుమంతుడు విజయం సాధించినట్లు కనిపిస్తుంది. ఈ కారణంగా ఈరోజు హనుమద్ విజయోత్సవం చేసుకునే సాంప్రదాయం కొన్ని చోట్ల ఉంది. దీన్ని ఉత్తరాదిలో హనుమంతుని జన్మదినంగా చేసుకుంటారని పండితులు సూచిస్తున్నారు. అలాగే చైత్ర పౌర్ణమి నాడు హనుమంతుని విజయోత్సవము దక్షిణాదిలో ముఖ్యంగా తెలుగు ప్రాంతాల్లో చాలా ఘనంగా జరుపుకుంటారు. ఆంజనేయ స్వామి వారి నిలువెత్తు విగ్రహం విగ్రహం దగ్గర దగ్గరగా అరవై అడుగుల శోభాయాత్ర ఊరేగిస్తారు. చైత్ర పౌర్ణమి హనుమత్ విజయోత్సవం నుంచి నలభై ఒక్క రోజుల పాటు ఆంజనేయునికి దీక్ష చేస్తారు. ఈ దీక్ష చివరి రోజున హనుమంతుని జన్మతిథి చేసుకుంటారు. ఈ నలభై ఒక్క రోజులు తెలుగు ప్రజలు ఆంజనేయునికి ఉత్సవాలు జరుపుతారు. బహుళ దశమి నాడు దీక్షా విరమణ చేసి వైభవంగా పూజలు నిర్వహిస్తారు. హనుమంతుని జన్మతిథి వైశాఖ బహుళ దశమి జరుపుకునేందుకు ఒక బలమైన కారణం ఉంది. కలౌ పరాశర స్మృతి అని శాస్త్రం చెబుతున్న ఈ క్రింది శ్లోకంలో వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే అని చెప్పబడింది. దీని ప్రకారం వైశాఖ మాసం బహుళ దశమి నాడు హనుమంతుని జన్మతిథి జరుపుకుంటారు. ఈ రోజున హనుమాన్ చాలీసా, ఆంజనేయ స్తోత్రాలు, స్వామిని స్తుతిస్తే అనుకున్న కార్యాలు ద్వి దిగ్విజయంగా పూర్తవుతాయని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. చైత్ర పౌర్ణమి హనుమద్ విజయోత్సవం అంటారని పెద్దలు చెప్పారు. పరాశర సంహిత అనుసరించి హనుమంతుడు అవతరించింది వైశాఖ బహుళ దశమి నాడు అని పరాశర మహర్షి చెప్పారు. శ్రీరాముడి సీతామాతతో కలిసి అయోధ్యను చేరుకున్నాక లంకలో రావణునిపై విజయానికి కారణం హనుమంతుడే అని రాముడు ప్రకటించి చైత్ర పౌర్ణమిని హనుమత్ విజయోత్సవంగా నిర్ణయించాడట.
ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రథమ పౌర్ణమి చంద్రుడు పదహారు కళలతో సూర్యేందు సంగమ కాలాన్నే పర్వ సంధి కాలము అని అంటారు. అమావాస్య నుంచి పౌర్ణమి వరకు గల పదహారు దినాలలో ఒక్కొక్క రోజుకి చంద్రునికి ఒక్కొక్క కళ హెచ్చుతూ తిరిగి పౌర్ణమి నుండి అమావాస్య వరకు పదహారు దినాలలో ఒక్కొక్క రోజుకు చంద్రునికి ఒక్కొక్క కళ తగ్గుతూ వస్తాడు. ఇలా పదహారు కళలతో చంద్రుడు సంవత్సరానికి పన్నెండు పౌర్ణముల అత్యంత కాంతివంతుడై ప్రతి మాసంలోని పౌ పౌర్ణమి నాటి నక్షత్రంతో కూడి ఉండటం వల్ల ఆ నక్షత్రాన్ని బట్టి ఆ పౌర్ణమికి ఆ పేరు వస్తుంది. ఈ ఏడాదిలోని పన్నెండు పౌర్ణములు పన్నెండు పర్వదినాలుగా అందిస్తూ చంద్రుడు పర్వ సర్వమానవాళికి ప్రకాశవంతమైన జీవితాన్ని అందిస్తున్నాడు. అందుకే ఉగాదితో సంవత్సరం ప్రారంభమవుతుంది. అందుకే రాముడు చైత్ర పౌర్ణమి హనుమత్ విజయోత్సవానికి ఎంచుకున్నాడు. కలౌ కపి వినాయకౌ అంటే కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతా రూపాలు వినాయకుడు, హనుమంతుడు. హనుమంతుని నైజం యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీరాముని కీర్తన జరిగే చోట హనుమంతుడు పులకితుడై అంజలి జోడించి ఉంటాడు. రాక్షసాంతకుడైన అటువంటి హనుమంతునికి నమస్కరిస్తున్నాను. కేసరి అంజనాదేవి కుమారుడు శ్రీ హనుమంతుడు. ఏకాదశి పదకొండు రుద్రులలో ఒకరు శ్రీ ఆంజనేయ స్వామి. పరమశివుని అంశతో జన్మించారు. సప్త ఏడు చిరంజీవులలో ఒకరు ఆంజనేయ స్వామి వారు. హిమాలయాల్లో కైలాస మానస సరోవరం సమీపంలో రామనామ జపం చేస్తూ ఈనాటికి జీవించి ఉన్నారు. రామ ఎక్కడ రామజపం జరుగుతుందో, ఎక్కడ రామాయణం చెప్తుంటారో అక్కడ ఆనంద బాష్పాలు కారుస్తూ నమస్కరిస్తున్న తీరులో చేతులు జోడించి శ్రీ ఆంజనేయ స్వామి వారు కూర్చొని ఉంటారు. చినిగిపోయిన వస్త్రాలు ధరించిన ముసలి వ్యక్తి రూపంలో కానీ రామకథ చెప్పే సభలో ఒక మూలన కూర్చొని ఉంటారు. అందరూ రాకముందే వచ్చి అందరూ వెళ్ళిపోయే వరకు ఉంటారు. భూత ప్రేత పిశాచాలు సైతం హనుమంతుని పేరు చెప్తేనే భయపడి పారిపోతాయి. మహారోగాలు నయమవుతాయి. చేసే పని పట్ల శ్రద్ధ పెరుగుతుంది. శని బాధ తొలగిపోతాయి. బుద్ధి కలుగుతుంది. బలం పెరుగుతుంది. కీర్తి లభిస్తుంది. ధైర్యం వస్తుంది. హనుమంతునికి ఐదు సంఖ్య చాలా ఇష్టం. ఐదు ప్రదక్షిణలు చేయండి. అరటిపళ్ళు, మామిడి పళ్ళు అంటే చాలా ఇష్టం. వీలుంటే ఐదు పళ్ళు సమర్పించండి. ఐదు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చైత్ర పౌర్ణమి ఏప్రిల్ పన్నెండవ తేదీ శనివారం రోజున వచ్చిందండి. ఈ రోజు నుంచి వైశాఖ మాసం బహుళ దశమి హనుమత్ జయంతి వరకు నలభై రోజుల పాటు ప్రతిరోజు ఒకటి లేదా మూడు లేదా ఐదు, పదకొండు లేదా ఇలా నలభై ఒక్క సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఇలా చేయటం చాలా శుభకరం. అనుకున్న పనులు త్వరగా పూర్తవుతాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి. హనుమంతుని అనుగ్రహం కలుగుతుంది. నిష్టగా హనుమాన్ చాలీసా పారాయణం చేసి రోజు స్వామివారికి పండ్లు తప్పనిసరిగా నివేదన చేసి ప్రసాదం స్వీకరించటం వల్ల చక్కటి సంతానం హనుమాన్ అనుగ్రహంతో కలుగుతుంది. ఇదండి హనుమంతుని విజయోత్సవ దినోత్సవ విశిష్టత. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొద్ది మంది ఈ వీడియోని చూస్తారు, వారికి ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.